Welcome to SAMA 6 TV news. Mudhole శాసనసభ్యులు రామారావు పటేల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదన్నారు. రైతుల కష్టాలను పట్టించుకోకుండా చిల్లర రాజకీయాలు చేస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ అసమర్థ పాలన కారణంగా రాష్ట్రంలో కరువు పరిస్థితులు ఏర్పడినట్లు తెలిపారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ సక్రమంగా అమలు చేయడం లేదని దుయ్యబట్టారు. రైతులకు 2 లక్షల రూపాయల పంట రుణమాఫీ, రైతు భరోసా, క్వింటాలు వరకు 500 రూపాయల బోనస్ చెల్లించాలి, ధాన్యం బోనస్ వంటి పలు అంశాల ఊసేలేదన్నారు. ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎకరానికి 25,000 రూపాయల పంట నష్ట పరిహారం ఇవ్వాలన్నారు. రైతులకు 24 గంటల నాణ్యమైన విద్యుత్ను అందించాలన్నారు. కాంగ్రెస్ గేట్లు తెరవడం కాదని అభివృద్ధి సంక్షేమానికి గేట్లు తెరవాలని హితవు పలికారు. కాంగ్రెస్ సర్కారు విధానాలు రైతులకు నష్టం కలిగించేలా ఉన్నాయని ఆరోపించారు. రైతుల సమస్యలను పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో బీజేఎల్పీ నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు, కిసాన్ మోర్చా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, పలు మండలాల అధ్యక్షులు, వివిధ మోర్చా అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, బీజేపీ నాయకులు, సీనియర్ నేతలు, కార్యకర్తలు, రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తర్వాత మనకు 6 గ్యారంటీల మీద సిగ్నేచర్ చేశాము, చాలా మంచి చేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు దాకా ఒక్కటి కూడా అమలు కాలేదు. తక్షణమే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, రైతు భరోసా కింద 18,000 రూపాయలు ఇస్తాను, ఇంతవరకు కూడా ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాడు. ఇప్పుడు 100 రోజులు, 120 రోజులు అయింది, ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య లేదు. వరి పంటకు 500 మన బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది, అది కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. రైతు కూలీలకు 12,000 ఇస్తున్నారు, అది కూడా ఇవ్వడం లేదు. దానికోసం మా ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తున్నాం, అయ్యా నువ్వు వచ్చి 120 రోజులు ఆయా ఇంతవరకు ఏ కూడా అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజలల్లా కాంగ్రెస్ కు ఓటే అని ఏ ముఖం తీసుకొని పోతున్నావు? ఒకటే పట్టుకున్నాము. మన హైదరాబాద్ లో కండువా చేసుడు, టీఆర్ఎస్ వాళ్ళకి ఇక్కడ తీసుకున్నాడు, అదే పని చేస్తున్నావు. కానీ రైతుల గురించి నీకు అసలు బాధ లేదు. మన కాంగ్రెస్ పార్టీ రైతులకు భరోసా ఇచ్చి ఇప్పటి వరకు నష్టం చేసిందని ఖచ్చితంగా ఇవి ఏదైతే హామీలు ఉన్నాయి పూర్తి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ 10 ఎంపీలకు తక్కువగా కాకుండా ఈ తెలంగాణలో 10 నుంచి 12 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని తెలియజేస్తా ఉన్నాను.
కేవలం మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసి అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ పార్టీ అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా, ప్రజలు గమనిస్తా ఉన్నారు, ప్రజలు బుద్ధి చెప్తారు. రేపు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీకి సీట్లు కల్పించి పట్టం కట్టబోతున్నారు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.